గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారు. సంధ్యా థియేటర్ ఘటన, సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారంలో AP deputy CM Pawan Kalyan స్పందన ఇది. మీడియాతో చిట్చాట్లో ముఖ్యమైన వ్యాఖ్యలు చేశారు pawan kalyan. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పుష్ప 2కు పూర్తిగా సహకరించిందని వ్యాఖ్యానించారు. ఇక సంధ్యా థియేటర్ సిబ్బంది అల్లు అర్జున్కు జరిగిన ఘటన గురించి చెప్పి తీసుకెళ్లాల్సింది అని అభిప్రాయపడ్డారు. ఇదే సమయంలో బాధిత కుటుంబం వద్దకు అల్లు అర్జున్ తరపున ఎవరో ఒకరు వెళ్లి ఉంటే బావుండేది అని చెప్పుకొచ్చారు పవన్. సినిమా అంటేనే టీం, అందరి భాగస్వామ్యం అన్న pawan kalyan అల్లు అర్జున్ను ఒక్కడినే దోషిగా మార్చడం కూడా కరెక్ట్ కాదని అభిప్రాయపడ్డారు. ఇక తన సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి అంశంపైన స్పందించారు పవన్. రాజకీయాల్లో పనితీరే ప్రామాణికమన్నారు. కలిసి పనిచేసిన వారిని గుర్తించాల్సిన బాధ్యత తమకు ఉందన్నారు AP deputy CM Pawan Kalyan. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, pawan kalyan వ్యాఖ్యలని మనం ఎలా చూడాలి సార్? అంటే ఒక పక్క రేవంత్ని పొగుడుతూనే ఉన్నారు, అంటే రేవంత్ చేసిన చర్య కరెక్టే అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు సార్ pawan kalyan.
అంటే రేవంత్ రెడ్డి చేసిన పనులు తప్పేమీ లేదని బేసికల్లీ అతను చెప్పదలుచుకుంది. అట్ the same time మళ్ళీ అల్లు అర్జున్ కూడా మరీ అంత విలన్గా చూపించాల్సిన అవసరం లేదు, అతని మీదే మొత్తం గిల్ట్ అంతా నేరం అంతా వేస్తున్నారు, అది కూడా కరెక్ట్ కాదని బ్యాలెన్స్డ్గా మాట్లాడడానికి ట్రై చేశాడు. ఓవరాల్గా నాకు అనిపించింది ఆ మాటలన్నీ వింటే. అంటే వీళ్ళు కూడా కొన్ని చేసి ఉండాల్సింది, అదేంటి చనిపోయిన వెంటనే వీళ్ళు కనీసం వెళ్ళి పలకరించాల్సింది ఆయన కానీ, లేకపోతే అల్లు అర్జున్ తరఫున వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవరో ఒకళ్ళు.
సార్, ఇక్కడ బ్యాలెన్స్డ్గా మాట్లాడటానికి ట్రై చేసిన అల్లు అర్జున్ pawan kalyan మధ్య ఉన్న కోల్డ్ వార్ క్లియర్గా కనపడుతున్నట్టు అనిపిస్తోంది సార్. ఎందుకంటే మెగా ఫ్యామిలీ అందరూ వన్ సైడే మాట్లాడారు, అల్లు అర్జున్ వైపే మాట్లాడారు. pawan kalyan మాత్రం బోత్ సైడ్స్ మాట్లాడారు.
అంటే pawan kalyan ఒక్కడికే పట్టలేదా ఏంటి అల్లు అర్జున్ తోటి?
అంటే అలా అనిపిస్తోంది సార్. అంటే జనాలు విమర్శలు.
అవన్నీ కూడా స్పెక్యులేషన్, ఎవరికి తెలియదు ఒకటి. రెండవది pawan kalyan ఏమని మాట్లాడాలి, లేదు లేదు అల్లు అర్జున్ తప్పేమీ లేదు అని చెప్పి మాట్లాడలేడు ఆబ్వియస్లీ, అంతే కదా. అంటే నిజానికి ఎవరు మాట్లాడలేరు అట్లా. ఒకటేమో ఎగ్జాక్ట్లీ ఎవరి తప్పు వల్ల ఇదంతా జరిగిందని చెప్పడం కష్టం. ఓవరాల్గా ఏంటంటే ఇట్లా జరగకుండా ఉండాల్సింది, ఇట్లా వెళ్లకుండా ఉండాల్సింది, ఇంతమంది జనం తొక్కిసలాట జరిగిన తర్వాత ఎవరో చనిపోయారు అన్న తర్వాత వెళ్ళిపోవాల్సింది వెంటనే, ఇట్లాంటి కామెంట్స్ చేస్తున్నారు అందరూ. బట్ ఎగ్జాక్ట్లీ ఫలానా వాళ్ళదే తప్పు అని రేపు ఎప్పుడో కోర్టు చెప్తే తప్పితే తెలియదు. కాబట్టి అల్లు అర్జున్దే తప్పు అని కానీ అల్లు అర్జున్ తప్పు ఏమీ లేదని కానీ అనడం కష్టం ఎవరికైనా, ఎవరు ఆ పొజిషన్లో ఉన్నా కూడా. సో ఆ రకంగా నాకేమీ pawan kalyan మాటల్లో ప్రత్యేకంగా ఒకరికి అనుకూలంగా ఉండాలని ఒకరికి వ్యతిరేకంగా ఉండాలని అంటే ప్రయత్నం కనిపించట్లా. ఎవరు ఆ పొజిషన్లో ఉన్నా కూడా అట్లనే మాట్లాడతారు. అట్లా కాకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపుగా చేసిందని ఎట్లా మాట్లాడతాడు ఆయన? ఒక గవర్నమెంట్లో మంత్రిగా ఉండి ఇంక పక్క గవర్నమెంట్ మీద మాట్లాడలేడు.
తర్వాత తను కూడా గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ అన్న తర్వాత కొంత సినిమా వాళ్ళనో మన వాళ్ళనో మెత్తగా ఉండలేరు కదా అనేది, అట్లా ఉన్నట్టు అనిపించకూడదు కదా, కనీసం పర్సెప్షన్ కూడా ఉంటుంది కదా. సో ఆ రకంగా అల్లు అర్జున్ విషయంలో బ్యాలెన్స్డ్గానే మాట్లాడాడు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఆ విషయంలో వాళ్ళకి గొడవలు ఉన్నాయా లేవా అనేదాంతో సంబంధం లేకుండా, అసలు గొడవలు ఉన్నాయనే విషయం కూడా తెలియదు నాకు, it's not confirmed కాదు కదా అది ఎక్కడా కూడా. రెండోది ఏంటంటే పొలిటికల్ వ్యవహారం. ఇందులో మాత్రం నాకు కొంచెం ఏమనాలి, కామెంట్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి. అదేంటంటే రాజకీయాల్లో పనితీరే ప్రామాణికం అనే మాట ఎందుకు వచ్చింది అసలు ఈ మాట? బహుశా నేను అనుకోవడం ఏంటంటే అక్కడ ఉన్న విలేకరులు అడుగుంటారు పవన్ కళ్యాణ్ని, ఏమని, మీ పార్టీలో అంతా కూడా ఒక్క కులానికి చెందిన వాళ్ళకి ఇస్తున్నారు పదవులన్నీ అని అనుకుంటున్నారు లాంటివి ఏదో అడిగారు అనుకుంటా, లేకపోతే దాని గురించి అడ్రస్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో దానికి ఆయన ఏమంటాడు, ఎస్పెషల్లీ నాగబాబు గురించి అనుకుంటున్నాను నేను, ఇదంతా అక్కడే వచ్చి ఉంటుంది ఇది. ఇంతకుముందే మాట్లాడుకున్నాం ఒకసారి మనం, ఎప్పుడైతే సొంత బ్రదర్కి ఇస్తున్నాడు అప్పుడు ఏమవుతుంది, ఓవరాల్ గవర్నమెంట్లో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు లోకేష్ ఉన్నారు,
క్యాబినెట్లో మళ్ళీ అన్నదమ్ములు ఇద్దరు అయిపోతున్నారు.
మళ్ళీ క్యాబినెట్లో వీళ్ళు ఉన్నారు అని చెప్పి విమర్శలు వస్తాయి, ఓవరాల్గా కూటమి మీదే వస్తాయి. ఇంకా గమ్మత్ ఏమిటంటే మామూలుగా అయితే బీజేపీ వాళ్ళు పెద్ద ఎత్తున ఈ డైనాస్టిక్ పాలిటిక్స్, కుటుంబ రాజకీయాలు అనే పేరుతో విమర్శిస్తూ ఉంటారు కాంగ్రెస్ని ఎప్పుడు. కాంగ్రెస్నే కాదు, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఈ రీజనల్ పార్టీస్ ఉన్నాయి కదా, డిఎంకే లాంటివి, డిఎంకే అన్ని రీజనల్ పార్టీసు ఎంతో కొంత కుటుంబ పార్టీలే, అందరికీ తెలిసిన విషయం, ఇందులో సీక్రెసీ ఏమీ లేదు.
రీజనల్ పార్టీ.
దాన్ని బాగా అటాక్ చేస్తుంది బీజేపీ, మొదటి నుంచి టార్గెట్ చేస్తారు వాళ్ళ. కాంగ్రెస్ నుంచి మొదలుకొని రీజనల్ పార్టీస్ వరకు వాళ్ళ ప్రధానమైనటువంటి అటాక్ ఇదే. ఏంటి, ఇవన్నీ కుటుంబ పార్టీలు, మా పార్టీలో అయితే అటువంటిది లేదు, కొత్త వాళ్ళకే అవకాశాలు ఉంటాయి, మా దగ్గర కుటుంబాలు ఎవరూ లేరు. ఎంతవరకు అయితే కరెక్టే, బీజేపీలో చెప్పుకోదగ్గ పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఏమీ లేవు, స్టార్టింగ్ ఫ్రమ్ నరేంద్ర మోదీ ఇంకెవరికి కూడా. సరే, ఆయనకైతే అసలు ఫ్యామిలీ లేదు కాబట్టి గొడవే లేదు మోదీ గారికి. తర్వాత వాళ్ళలో ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా పనిచేశాడు, ఆ తర్వాత ఆయన్ని డిప్యూటీ సీఎంగా పెట్టారు వీళ్ళు. అది అసలు అసాధ్యం వేరే పార్టీల్లో.
అవును.
ఒకసారి సీఎంగా చేసిన తర్వాత మీరు డిప్యూటీ సీఎంగా ఉండండి, మంత్రిగా ఉండండి అంటే పొరపాటున కూడా ఉండరు. వీటిల్లో కూడా ఉంటుంది. జెసూట్ ఇన్స్టిట్యూషన్స్లో నేను ఆంధ్ర లయోలా కాలేజీలో చదువుకున్నాను, అక్కడ హాస్టల్లో ఉండేవాడిని. అక్కడ ఎట్లా ఉంటుందంటే ఒక ఫాదర్ కొన్నాళ్ళు ప్రిన్సిపల్గా ఉంటారు, తర్వాత ఆయన ఒక హాస్టల్కి వార్డెన్గా ఉంటాడు. ఒక హాస్టల్కి వార్డెన్గానే చాలా చిన్న పదవి, మొత్తం కాలేజీలో చాలా హాస్టల్స్ ఉంటాయి, అన్నిటి మీద పెత్తనం ప్రిన్సిపాల్ది కదా మామూలుగా అయితే.
అవును.
ప్రిన్సిపల్గా చేసిన ఆయన కొన్నాళ్ళ తర్వాత వైస్ ప్రిన్సిపల్గా ఉంటాడు.
అది అక్కడ సాధ్యం, ఎందుకంటే వాళ్ళు దాన్ని ఒక ఉద్యోగంగా కాకుండా చూస్తారు కాబట్టి ఫాదర్స్, వాళ్ళకి ఆ కల్చర్ ఉంది. నేను మళ్ళీ అటువంటి చూసింది బీజేపీలోనే, ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసి మళ్ళీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా పనిచేయటం అనేది. సో ఆ రకంగా ఇవి కుటుంబ పార్టీలే అని ఒప్పుకోవాల్సిందే. టీడీపీ అయినా అంతే, వైసీపీ అయినా అంతే, ఇప్పుడు జనసేన అయినా.
జనసేన
అట్లా కాదు అని చెప్పడానికి ప్రయత్నించాడు pawan kalyan ఈ మాటల్లో. ఏంటి, నాగబాబుకి మంత్రి పదవి అని చెప్పి ప్రకటించారు కదా, అది దాని గురించి అడుగుంటారు. దానికి ఆయన చెప్పేది ఏంటి, ఒకటి ఏంటంటే నాతో కలిసి మొదటి నుంచి పనిచేశాడు,
చాలా కష్టపడ్డారు, పార్టీ పనిచేశారు.
చాలా కష్టపడి పనిచేశాడు, వైసీపీ నేతలతో తిట్లు తిన్నాడు, నాతో పాటు సమానంగా పనిచేశాడు, పార్టీ కోసం నిలబడ్డాడు కష్టకాలంలో. కాబట్టి ఇక్కడ కులం బంధుప్రీతి కాదు, పనిమంతుడా కాదా అన్నది చూడాలి. రాజకీయాల్లో యాక్చువల్గా పనితీరే ప్రామాణికం కాదు, వాస్తవం అది. అట్లాగే పనిమంతుడా కాదనేది కూడా కాదు. చాలా మంచి పనిమంతులు ఉంటారు కానీ వాళ్ళకి మంచి పదవి దొరకదు, అనేక కారణాలు ఉంటాయి దానికి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ చాలా గొప్ప పనిమంతుడు అయినా సరే ఏ పార్టీ వాళ్ళైనా, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని విషయాల్లో ధైర్యం చేస్తాడు కానీ ఇన్ జనరల్ జగన్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, పవన్ కావచ్చు, ఇంకే రీజనల్ పార్టీ నాయకుడైనా కూడా ఎవరికైనా పదవి ఇచ్చేటప్పుడు నా కులమే కనుకైతే ఇది ప్రమాదమేమో, నా పార్టీలో మిగతా వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, ప్రజలు ఏమన్నా అనుకుంటారు, కాబట్టి కాన్షియస్గా ఉంటారు ఆ విషయాల్లో. అక్కడ ఎంతో అట్లా ఉండటం కూడా కరెక్ట్ అని అనుకుంటాను. ఇప్పుడు క్యాస్ట్ అనేది మామూలుగా ఉండకూడదు అని కదా మనం మాట్లాడతాం అన్ని చోట్ల, కానీ పాలిటిక్స్లో క్యాస్ట్ అనేది లేదు అని చెప్పలేము నెంబర్ వన్ ఇప్పుడు. కాబట్టి ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు చలాయిస్తున్నారు అధికారం అనేది ఇంపార్టెంట్. పవర్ మొత్తం ఒకళ్ళ చేతుల్లోనే ఉందా, ఒక కులం కావచ్చు, కుటుంబం కావచ్చు, ఒకళ్ళ చేతిలోనే ఉంటే మంచిది కాదు కదా, డిస్ట్రిబ్యూట్ అవ్వాలి కదా అది. సో ఆ రకంగా నాగబాబుకి ఇవ్వడం మీద విమర్శలు వచ్చిన దృష్ట్యా దాన్ని అడ్రస్ చేయడానికి pawan kalyan ఈ మాటలు మాట్లాడాడు. కానీ ఖచ్చితంగా నాగబాబు మంచివాడా చెడ్డవాడా అనేది పక్కన పెట్టేసి ఆ డిబేట్ కాకుండా తన సొంత అన్నకే ఆ పదవి ఇచ్చుకోవడం, ఆ తర్వాత మిగతా వాళ్ళ గురించి కూడా మాట్లాడినట్టున్నారు. నాదెండ్ల మనోహరు ఆయన కమ్మ, కందుల దుర్గేషు కాపు అనుకుంటాను. ఇట్లా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఐదు అగ్రకులాలకి లేక మీ కులానికి ఇచ్చుకుంటున్నారు అనేది ఒక విమర్శ లేక ప్రశ్న అయి ఉంటుంది. దానికి నాకు వాళ్ళ కులం ఏంటో తెలియదు, నా బ్రదర్ ఏమో నాతో పాటు పార్టీలో పనిచేశాడు కష్టపడి కాబట్టి ఇవ్వాలి, ఆ స్థానంలో ఎవరన్నా నేను ఇచ్చేవాడిని బీసీలు ఉన్నా అని కూడా అన్నాడు ఒక మాట. బీసీలు కానీ ఎస్సీలు కానీ ఉంటే, అంటే ఆ స్థానంలో బీసీలు ఎస్సీలు ఎందుకు లేరు అనేది కూడా ఒక ప్రశ్న వస్తుంది. కారణం ఏంటి లేకపోవడానికి? ఈయన వెంట నిలబడి వాళ్ళు పని చేయలేదని కదా అర్థం, దానికి ఎందుకు చేయలేదు అనేది తెలియదు. ఇప్పుడు ఆయన కూడా ఉన్న ఒక అవకాశాన్ని అక్కడ మొత్తం కలిపి ఇప్పుడు ఈయనతో కలిపి నలుగురు మంత్రులు ఉంటే మరి నలుగురు కూడా మరి ఐదర్ అగ్రకులాలు లేకపోతే అందులో ఎక్కువ మంది ఒక కులానికి చెందిన వాళ్ళు. ఇంతకు మించి ఇంకెవరు దొరకడం లేదు పార్టీలో అని చెప్పి అనుకున్నాడు అంటే pawan kalyan, అది కూడా నిజం కూడా కావచ్చు. ఇంకెవరు నాకు పనిచేయలేదు, వీళ్ళందరూ నాకు కష్టపడి పనిచేశారు, వాళ్ళకే ఇవ్వాలి కదా నేను అని. అది అబద్ధం అని ఎవరు అనరు. అన్ని పార్టీలో కూడా అది వాస్తవం. ఆ మాటకు వస్తే కేసీఆర్ కూడా అదే చెప్తాడు, నా కొడుకు కూతురు ఎంత సాక్రిఫైస్ చేసి వచ్చారు, వాళ్ళ అన్నీ వదులుకొని వచ్చి కష్టపడ్డారు, అధికారం లేనన్నాళ్ళు పోరాడారు అనొచ్చు. మరి టీడీపీ వాళ్ళు ఏం చెప్తారు, 5 ఏళ్ళు అధికారం లేదు, లేకపోయినా కూడా నిలబడ్డాడు లోకేష్, ఎన్నో కష్ట నష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొన్నాడు. సో ఈ విధంగా అన్ని పార్టీల్లో కూడా జస్టిఫికేషన్ ఉంటుంది. జస్టిఫికేషన్ లేకుండా ఓన్లీ మనవాడేలే అని చెప్పి అసమర్థుడిని తీసుకొచ్చి పెట్టట్లా. ప్రాంతీయ పార్టీలు కూడా అంత తేలిక పెట్టరు, చాలా రేర్గా జరుగుతుంది అది. వీళ్ళంతా సమర్థులు ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా. అట్లాగనే ఇప్పుడు pawan kalyan ఎంచుకున్న వాళ్ళు కూడా సమర్థులై ఉండొచ్చు, లేక వాళ్ళ పార్టీలో చాలా కష్టపడిన వాళ్ళు అయి ఉండొచ్చు వాళ్ళంతా. కానీ ఈ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ క్వశ్చన్స్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంటుంది. సమాధానం చెప్పకపోయినా కూడా ప్రజలు దీని మీద ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. ఈ పార్టీ ఏ రకంగా తేడా మిగతా పార్టీల కంటే అనేది ఒక అంచనా ఉంటుంది కదా ఎప్పటికప్పుడు. అయితే అంతా దాని మీద ఆధారపడి జనం ఓట్లు వేయకపోవచ్చు, కానీ అది కూడా ఒక అంశంగా ఉంటుంది ఎప్పుడు. లేక అది వేరే వాళ్ళు క్రిటిసైజ్ చేయడానికి ఒక ఇష్యూగా ఉంటుంది ఇప్పుడు, దాని నుంచి అయితే తప్పించుకోలేదు.